హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ దోసకాయ కలిపి కమ్మటి రోటి పచ్చడిని అయితే చూపించబోతున్నాను. పచ్చళ్ళు ఇష్టపడే వాళ్లకు ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఎలాంటి పప్పులు వాడకపోయినా ఈ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఇలా కూడా చేసి చూడండి, మీరే అంటారు ఎంత బాగుందో అని. ఇంకెందుకు ఆలస్యం, పచ్చడి ప్రాసెస్ ఏంటో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా. నాలుగు వంకాయలు అయితే తీసుకున్నాను. పొడుగు వంకాయలు అయితే తీసుకోవాలి. ఈ పచ్చడికి పొడుగు వంకాయలు అయితేనే బాగుంటాయి అన్నమాట. ఒక చిన్న సైజు దోసకాయ తీసుకున్నాను. రెండు టమాటాలు, కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఒక పది పదిహేను తీసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. రెండు రెమ్మల చింతపండు. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మిర్చిని ఇలా తుంచి వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ లో పచ్చిమిర్చిని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను అనమాట ఈ వంకాయ ముక్కల్ని. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుని మరొక స్పూను ఆయిల్ కూడా వేసుకున్నాను. వేగేంత వరకు వేయించుకోవాలి. వంకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్ లో చేసుకోవాలి. వంకాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. ఇలా మధ్యలోకి జరుపుకొని అన్నిటిని మధ్యలో వేసుకున్నాను టమాటాలని. రెండు టమాటాలే తీసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు టమాటాలు సరిపోతాయి అన్నమాట. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే టమాటా కూడా మెత్తబడిపోయింది. చాలా సింపుల్గా తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా మగ్గిపోయిన తర్వాత రెండు రెమ్మల చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను రోల్ని. ఈ రోట్లోకి ఇవి వేయించుకున్నవన్నిటిని కూడా వేసేసుకొని నూరుకోవాలి. టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకెలాంటి పప్పులు వేయక్కర్లేదు. వేయకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఒకసారి ఈ విధంగా కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, పచ్చడి అంతటిని కూడా ఈ విధంగా నూరుకోవాలి. కొంచెము తొక్కలు తొక్కలుగానే నూరుకోవాలి, మరి మెత్తగా నూరుకోవద్దు. అలా నూరుకున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీరను కూడా వేసుకొని ఈ పచ్చడిలో కలిసే విధంగా నూరుకోవాలి. వెల్లుల్లి కొత్తిమీర కూడా నలిగిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసుకుందాము. దోసకాయ పైన పీలప్ చేసేసుకుని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. గింజలు అయితే వేయలేదు, మీకు నచ్చితే గింజలు కూడా వేసుకోండి. ఎక్కువగా నలగాల్సిన అవసరం లేదు. దోసకాయ ముక్కలు కొంచెం పై పైన అలా నూరుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువగా ముక్క నలగాల్సిన అవసరం లేదు. ఈ దోసకాయ ముక్కలకి ఈ ఉప్పు కారాలు ఇవన్నీ కూడా పట్టే విధంగా ఒక్క టూ మినిట్స్ ఇలా నూరుకుంటే సరిపోద్ది అనమాట. ఈలోపే సాల్ట్ చెక్ చేసుకోవాలి. నాకు సరిపోయింది. రెడీ అయిపోయింది పచ్చడి అయితే. బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా ముక్కలు ముక్కలుగానే ఉండాలి దోసకాయ, ఎక్కువ నలగనీయొద్దు. కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ నూరుకుంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా కూడా అన్నంలో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే పోపు అయితే వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. పోపు కొంచెం వేగగానే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెము ఇంగువ వేసుకోవాలి. ఈ పచ్చడిలో ఇంగువ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, మంచి రుచిని ఇస్తుంది అనమాట. ఇంగువ మాత్రం కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంగువ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని పచ్చడి అంతటిని కూడా దీంట్లో వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మీరు ఇది బౌల్లో వేసేసుకుని కూడా పైన పోపు వేసుకోవచ్చు. నేను ఇలా వేస్తే కొంచెం దోసకాయ పచ్చి పచ్చిగా ఉంది కదా, అందువల్ల ఈ వేడికి కొంచెం మగ్గుతుందని చెప్పేసి నేను వేసాను. మీకు నచ్చకపోతే బౌల్లో వేసుకొని ఆ బౌల్లోనే పోపు వేసుకోండి. ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసి చూసారు కదా, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే వంకాయ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటది అనమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే కూరతో అవసరం ఉండదన్నమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.